ఏ రోజు తలస్నానం చెయ్యాలి? పండగల సమయాల్లో ఆచారాలు పాటిస్తూ ఉంటారు. పండగ పూట పొద్దునే తలంటి స్నానం చేస్తే మంచిది. కొంతమంది రోజు తలస్నానం చేస్తే మరికొంతమంది వారానికి ఒకసారి చేస్తారు. చాలామంది శుక్రవారం రోజు తలస్నానం చేసి దీపం పెడతారు. అయితే తలంటు స్నానానికి మంచి రోజులు ఉన్నాయని మీకు తెలుసా? ఇప్పటి రోజుల్లో ప్రతి ఒక్కరూ రాత్రి వేళ నూనె పెట్టేసి తెల్లవారి తలస్నానం చేసి ఆఫీసులకి వెళుతున్నారు. కానీ వారంలో అన్ని రోజులు తలంటు స్నానం చేయడం హిందూ ధర్మశాస్త్రం ప్రకారం మంచిది కాదని చెబుతున్నారు. పురుషులు ఏ ఏ రోజుల్లో తలంటు స్నానం చేయాలంటే సోమవారం తలంటు స్నానం చేయడం వల్ల వాళ్ళ అందం పెరుగుతుంది. అందుకే ఈరోజు తలస్నానం చేసేందుకు ప్రయత్నించండి. మంగళవారం రోజు తలస్నానం చేయకుండా మామూలు స్నానం చేయటం మంచిది. బుధవారం తలస్నానం చేస్తే మీకు లక్ష్మీదేవి దీవెనలు లభిస్తాయి. మీ సంపద పెరుగుతుంది, ఆదాయం పొందుతారు. మగవాళ్ళు గురువారం తలస్నానం చేయకపోవడం ఉత్తమం. శుక్రవారం కూడా పురుషులు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. శనివారం రోజు పురుషులు తలస్నానం చేస్తే మహాభోగం కలుగుతుంది. ఆదివారం తలకి పోసుకుంటే తాపంతో పాటు కోరికలు పెరుగుతాయి. అందుకే పురుషులు వారానికి 3 సార్లు తలస్నానం చేస్తే మంచిది. స్త్రీలు ఎప్పుడు తలంటుకోవాలి? మహిళలు సోమవారం తలస్నానం చేస్తే నిత్య సౌభాగ్యంతో ఉంటారు. బుధవారం తలస్నానం చేస్తే భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు, అన్యోన్యత పెరుగుతుంది. శనివారం తలంటు స్నానం చేయడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది, సత్ఫలితాలు కలుగుతాయి. అయితే పండగలు, శుభకార్యాలు, వ్రతాలు, నెలసరి సమయాల్లో మాత్రం స్త్రీలకు ఏవి వర్తించవు. శుక్రవారం రోజు తలస్నానం చేస్తే దేవుడికి దీపం వెలిగించడం మంచిది. తలస్నానం, తలంటు స్నానం ఏ రోజు చేస్తే ఏం ఫలితం వస్తుంది అనే విషయం గురించి శాస్త్రం మనకు కొన్ని ఆరోగ్య సూచనలు చేసింది. వాస్తవానికి తలస్నానం అనేది అందరికీ రోజూ చేసే వీలు వసతి కలగదు. అలాంటి వారు వారానికి 2-3 రోజులు తలస్నానం చేసే వారి కోసం ప్రత్యేకించి వారంలోని కొన్ని దినాలను తలస్నానం చేస్తే ఆరోగ్యకరమైన శరీరం కలిగి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. మరికొన్ని దినాల్లో తలస్నానం చేస్తే అనారోగ్యమైన పరిస్థితి మరియు ఇతర విషయాల్లో.
ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి అన్ని విధములుగా తలస్నానం ఏ రోజు చేస్తే మంచిది? ఈ విషయం గురించి మనం శాస్త్రీయరీత్యా దీనిని పరిశీలించినట్లు అయితే స్నానము ఉదయం పూటనే చెయ్యాలి. సూర్యోదయమునకు పూర్వం చేస్తే చాలా మంచిది. పొద్దుపోయాక చేస్తే లేదా తిని చేస్తే అనారోగ్యం కలుగుతుంది. వృద్ధులు, రోగులు ఎండ వచ్చాక చేస్తే తప్పు లేదు.